ఎలిపి నగర్ నుంచి గోల్కొండ ఎబ్రోన్ చర్చికి వెళ్తారు తల్లి బిడ్డ చక్కటి భక్తి పరలు భర్త నేను పుల్లు తాగితే డ్రింకర్ ఆ తల్లి బిడ్డలు మా ఇంటికి వచ్చి మొరపెట్టుకునేది అన్న మేమిద్దరం పరలోకి వెళ్తే మా నాయన నరకానికి వెళ్తాడా అన్న తాగి తాగి సస్తట్టు ఉండ మన ఆయన రక్షణ తీసుకొని ఎప్పుడు చచ్చిపోయినా మాకు చింత లేదన్నా మన ఆయన రక్షణ కోసం ప్రార్థన చేయండి అని ఆ తల్లి బిడ్డలు మా ఇంటికి వచ్చి మొరుపెట్టుకునేది నేను కూడా వ్యక్తిగతంగా ప్రార్థన చేసేది ఎక్కడ మీటింగ్ లేకపోతే గురువాన్ని దర్శించి ఓ సువార్త పాంప్లెట్ ఇచ్చి అంకుల్ అంకుల్ చర్చికి రా అంకుల్ యేసుప్రభుణ నమ్ముకో అంకుల్ తాగుడు అనేసి అంకుల్ ఈ పాంప్లెట్ చదువు అంకుల్ అని సువార్థ చెప్తుంటే వినకపోయేది పాంప్లెట్ ముద్దలాగా చేసి నా ముఖం మీద కిసిరి కొట్టి రా దేవుళ్ళు అడిగి ఉల్లాడు హో రా దేవుళ్ళు అడిగి ఇట్లా బెదిరించేది నన్ను ఎంత చెప్పినా వినకపోయేది తాగి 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 పక్షవాతం వచ్చింది ఏమొచ్చింది పక్షవాతం వచ్చింది మూతి ఇట్లా లొంకార పోయింది ఇట్లా ఇట్లా పోయింది మూతి రెండు చేతులు ఏమి ఇట్లా పోయినాయి రెండు కాలు ఇట్లా పోయినాయి కాలు ఇట్లా పోయినాయి ఇప్పుడు వస్తుండు చర్చికి నేను మాటలు సరిగ్గా రాక తతర తతర మాట్లాడు అత్త గొప్ప కార్యం చెయ్యాల దేవుడు నన్ను తట్టపరచాలి ఇప్పుడు కొడుతుండ్రు ఎట్లా ఇప్పుడు కొడుతు ఇట్లా కొడుతుంది ఇట్లా కొడుతుండవు ఇప్పుడు అంటే తాగి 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 నరాలని చచ్చిపడ్డాక లివర్ మొత్తం వచ్చా దేవుని నమ్ము ఎప్పుడు నమ్ముకుంటున్న అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు కొంతమంది మందిరానికి రావంటే రారు వస్తారా కట్ల పాము అన్న కట్ల పాము అన్న క్యాన్సర్ రోగం అన్న కడుపులో గడ్డ అన్నా తా స్వామన్నా ఇవి రాకపోతే దేవుని దగ్గర రారు దేవుని దగ్గరికి దేవుని దగ్గర దేవునికి సోత్రం దేవునికి సోత్రం నేను నేను బ్రతకాలన్నా సావాలన్నా మీ చేతుల్లోనే ఉంది మీరు హుసూరు మంట హుసూరు అనుకో నాకు నడిపింపు ఉండదు బటర్ షాపుల బొమ్మల్లాగా షో కేసుల బొమ్మలాగా హసోకండి నేను కొన్ని మాటలు వదిలిపెడతాను మీరు మాట్లాడాలని నేను మాట్లా నేను వదిలిపెట్టిన దాన్ని మీరు అందించండి హైదరాబాద్లో కొన్ని బట్టల షాప్లో బొమ్మలు పెడతారు కొత్తగా ఓపెన్ చేస్తేప్పుడు బట్టల షాప్ కూడా కొన్ని ప్లాస్టిక్ బొమ్మలు పెడతారు దయ్యంలాగా ఎంటకలు ఇరవచ్చి దొండ పండులాగా లిఫ్ట్కి వేసి సన్నగా వేసి ఇట్లా పెడతారు కదలది కదలది అట్లుండకండి మీరు కదలండి మెదలండి స్పందిస్తుర్రు ఇంకొంచెం స్పందించండి ఇంకొంచెం స్పందించండి ఇటు పరిశుద్ధాత్మ బలిపీట మీద పరిశుద్ధాత్మ అగ్ని మండుతుంది నిప్పులు మండుతున్నాయి ఇక్కడ పరిశుద్ధాత్మ బలిపీఠం మీద అగ్గిని మండుతుంది సలారిపోయే టైంకి వచ్చింది మీరు క్రికెట్ బొగ్గులేస్తే వేస్తే ఏమవుతుంది ఇంకొంచెం మీరు మధ్యలో మొదల బొగ్గులేండి కానీ బిల్లతో నీళ్ళు వేయకండి కానీ నేను వదిలిపెట్టిన మాటను మీరు అందియడమే మీరు ఏమేసినట్టు బొగ్గులేస్తే ఏమవుతుంది మీరు మధ్యలో మొదల బొగ్గులేండి కానీ బిందెలతో నీళ్ళు పోయ కానీ దైలు బస్ స్టాండ్లో బ్యాగులు కూడా కదా నా బ్యాగ్ ఎవడ ఎత్తుకపోయినర మధ్య నాష్టం పోవడం అన్నట్టు కూర్చోకండి మీరు కొంచెం చురుగ్గా ఉండండి దేవునికి సోద్రా నాటుకో బయలు కోళ్ళ నాటుకోడికి ఏమొస్తాయి శ్రమలతో కుస్తీ బట్టాలంట శ్రమలతో పోరాడాలి శ్రమలకు ఎదురు తిరగాలి కుస్తీ పట్టాలంటే వాళ్ళు చుట్టూ వాళ్ళు పట్టుకొని గుద్దులాడుకున్నారు పంచాది పెట్టుకున్నారు అక్కడికి వెళ్ళి అప్పనే శ్రమ వస్తుంది రోగమన్న శ్రమలు వస్తున్నాయి ఆర్థికమైన శ్రమలు వస్తున్నాయి కష్టాలన్న శ్రమలు వస్తున్నాయి రోగాలన్న శ్రమలు వస్తున్నాయి మూడు రోజులు ఉండి నిండా ముసుకేసుకొని నిండు మకాలు మీద ఉండి ఎక్కెక్కి ఎక్కికుంటా ఇట్లా అనాలే అప్పా రా చూసుకుందాం నువ్వన్ను ఉండాలే రోగమా నువ్వన్నుండాలే నిందే ద ద దేంతో కుస్తీ పట్టాలంటే మోకాళ్ళతో కుస్తీ పట్టాలి దేంతో కుస్తీ పట్టాలి ఇంకా దేంతో కుస్తీ పట్టాలే కన్నీళ్ళతో కుస్తీ పట్టాలి క్రైస్తవుని బలం ఏందండి మన కన్నీళ్ళే మనకు బలం సముద్రమైన ఎండిపోతుంది అంట కానీ మనము దేవుని సన్నిధుల కార్చిన కన్నీళ్ళు ఎండిపోవంట మన బలం ఏందండి మన కన్నీళ్ళే మన దేంతో దేంతో కుస్తీ పట్టాలే కన్నీళ్లతో కుస్తీ పట్టాలి మోకాళ్ళతో కుస్తీ పట్టాలి పార్ధనతో కుస్తీ పట్టాలి మూడు విషయాలు చెప్పిన చెప్పండి దేంతో కుస్తీ పట్టాలే ఇంకా దేంతో కుస్తీ పట్టాలి ఇంకా దేంతో కుస్తీ పట్టాలి పార్ధనతో అక్క శ్రమలు శ్రమలు వస్తున్నాయి అంటే నేను దేవుడు దీవించబోతుండు శ్రమలు వస్తున్నాయి అంటే దేవుడు నిన్ను ఓ పాటు పాటు దేవుని మేము పడదాము టైం చాలా అయిపోతూ ఉంది నేను పది పది బావు వదిలిపెడతా నాకు మధ్యలో యాక్సిడెంట్ అయింది పెద్ద యాక్సిడెంట్ అయింది నేను ఎక్కువసేపు నిలబడలేకపోతున్నాను పద్దెనిమిది గంటలు సురగోల్పోయి హాస్పిటల్లో పడి ఉన్నాను మరి పాల్చందర్ కూడా మా ఇంటికి వచ్చి చూసిండు చచ్చిపోయాన్ని బ్రతికిన దేవునికి నాతో ఉంది కాబట్టి మరొకసారి దేవుడు నన్ను బ్రతికించుండు లేకపోతే ఇదివరకు నా బొంద మీద చెట్లు మొలుచు మళ్ళొకసారి ఇది ఇప్పటికీ నాలుగు సార్లు దేవుడు పంపించిండు నన్ను బ్రతికించుండు నాకు ఓపిక ఉన్నంత వరకు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను ఇంకొంచెం పెందలకాడ్ ఇచ్చిండే మంచిగుండు మీరు దూరం దూరం నుంచి వచ్చారు కదా దేవునికి సోదరామ్ నువ్వు లేకుంటే ఏం చేయగలను